ముఖ్య గమనిక, ఈ వీడియోలో మీరు చూడబోతున్న ప్రాపర్టీకి సంబంధించి అన్ని వివరాలు క్లియర్గా చెప్పాము. మీరు వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. వీడియో పూర్తిగా చూశాక మాకు కాల్ చేస్తే మీకు మరిన్ని వివరాలు మేము తెలియజేస్తాము. మీరు వీడియో చూశాక వివరాల కోసం మాకు కాల్ చేసినప్పుడు ఖచ్చితంగా ఈ యాడ్ నెంబర్ మాకు తెలియపరచండి. యాడ్ నెంబర్ చెప్తే మీకు కావాల్సిన వివరాలు మేము అందిస్తాం.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో నేను మీకు ఇండిపెండెంట్ హౌస్ చూపిస్తాను. ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఇండిపెండెంట్ హౌస్ ఈరోజు మనకి సేల్కి ఉందండి. ఇది జీ ప్లస్ వన్, గ్రౌండ్ ఫ్లోర్లో డాబా అన్నమాట. పైన ఫస్ట్ ఫ్లోర్లో రేకుల షెడ్. ఇది వచ్చేసి మనకి రోడ్డు, విజయవాడ కొత్త రాజరాజేశ్వరిపేట ఏరియా. అన్ని సదుపాయాలు ఉంటాయండి విజయవాడ సిటీలోనే ఈ independent house. So building elevation చూడొచ్చు. ఇక్కడ మనకి టూ గేట్స్ ప్రొవైడ్ చేశారండి. ఇది వచ్చేసి మనకి గ్రౌండ్ ఫ్లోర్ పోర్షన్కి, ఇది వచ్చేసి మనకి పైన ఫస్ట్ ఫ్లోర్ పోర్షన్కి అన్నట్టు. సో ఈస్ట్ ఫేసింగ్ బిల్డింగ్. లోపలికి ఎంటర్ అవ్వగానే ఫస్ట్ మనకి ఇదంతా వాష్ ఏరియా అండి. సో ఇక్కడ ట్యాప్లు అవి ప్రొవైడ్ చేశారు చూడొచ్చు. ఇది వాష్ ఏరియా అన్నమాట. ఇది వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్ గుమ్మము. అలానే ఇది వచ్చేసి మనకి నార్త్ వైపు గుమ్మం అన్నమాట. So north east position. North facing గుమ్మంలోంచి లోపలికి ఎంటర్ అవ్వగానే ఒక చిన్న హాల్లా ఉంటుందండి. ఇది వచ్చేసి మనకి ఈస్ట్ ఫేసింగ్ గుమ్మం అనమాట. సో టోటల్గా ఈస్ట్ ఫేసింగ్ బిల్డింగ్ నలభై ఎనిమిది గజాల్లో కన్స్ట్రక్షన్ చేశారండి. ఇది వచ్చేసి మనకి చిన్న హాల్ టైప్లో ఇచ్చారు. సిమెంట్ కబోర్డ్సే, పైన సీలింగ్ అది చేసి ఉంది. సీలింగ్ పెయింట్స్, లైట్స్ కూడా ఉన్నాయండి. ఇది వచ్చేసి మనకి సిమెంట్ కబోర్డ్స్. ఇటుపక్క కిచెన్ రూమ్ ఇచ్చారు. సో ఇది కిచెన్ రూమ్ అండి. గోడకి kitchen tiles, granite platform, cement cupboards, అలానే లోపలంతా స్మూత్ పెయింటింగ్. సో ఎవరైతే తక్కువ రేట్లో ఇండిపెండెంట్ హౌస్ కొనుక్కోవాలి అనుకుంటారో మీకు బెస్ట్ ఆప్షన్ ఇది. అండ్ ఇది వచ్చేసి మనకి బెడ్రూమ్ అండి. సో బెడ్రూమ్ స్పేస్ చూడొచ్చు. అలానే పైన సీలింగ్ వర్క్ చూడండి, హెవీగా చేయించారు. పైన అటక ఒకటి ప్రొవైడ్ చేశారు. అంతా కూడా మంచి పెయింటింగ్ వేసేసారు. లోపల గోడకి వాల్ ఆర్ట్ టైప్లో ఇచ్చారు. అలానే సిమెంట్ కబోర్డ్స్ చూడొచ్చు. ఫ్లోర్ మొత్తం మనకి వర్టిఫైడ్ టైల్స్ వేశారండి. ఇది వచ్చేసి మనకి గోడకి ఇచ్చినటువంటి ఆర్ట్.
సో గ్రౌండ్ ఫ్లోర్లో మనకి ఒక పోర్షన్ ఉంటుంది, అలానే పైన ఫస్ట్ ఫ్లోర్లో ఒక పోర్షన్ రేకుల షెడ్ ఉంటుందండి. మనకి గ్రౌండ్ ఫ్లోర్కి బాత్రూమ్ ఇక్కడ మెట్ల పక్కన ప్రొవైడ్ చేశారు. వెస్టర్న్ కమోడ్ అది ఇచ్చారు చూడొచ్చు. అలానే మనకి గ్రౌండ్ ఫ్లోర్కి ఫస్ట్ ఫ్లోర్కి సపరేట్ సపరేట్ ఎలక్ట్రికల్ సర్వీసులు ఇచ్చారండి. రెండు మీటర్లు కూడా ఇక్కడ ఇచ్చారు చూడొచ్చు. నేను డైరెక్ట్గా ఓనర్ కాంటాక్ట్ నెంబర్ ఇచ్చాను, మీరు ఓనర్కి కాల్ చేసి మీరు డీల్ మాట్లాడి క్లోజ్ చేసుకోవచ్చండి. సో స్క్రీన్ మీద ఓనర్ కాంటాక్ట్ నెంబర్ ఇచ్చాను. ఇప్పుడు పైకి వెళ్ళి పైన ఉన్నటువంటి పోర్షన్ చూద్దాము. సో పైకి అయితే వచ్చామండి. ఇక్కడ వాటర్ ట్యాంక్ కూడా ఇచ్చారు చూడొచ్చు. సో పైన ఏంటంటే మనకి రేకుల షెడ్ పోర్షన్ ఉంటుంది. ఇది బయట కారిడార్ స్పేసు. సో పైన రేకుల పోర్షన్ అండి. ఇది వచ్చేసి మనకి kitchen room. So kitchen room చూడొచ్చు. లోపల థర్మోకాల్ సీలింగ్ అనేది చేసి ఉంది. సిమెంట్ కబోర్డ్సే ఉంటాయి. టోటల్గా నలభై ఎనిమిది గజాల్లో కట్టినటువంటి ఈస్ట్ ఫేసింగ్ ఇండిపెండెంట్ హౌస్ అండి ఇది. అలానే చూసుకుంటే ఇది ఒక రూము. పైన థర్మోకాల్ సీలింగ్, సిమెంట్ కబోర్డ్స్ ఇవన్నీ కూడా ఇచ్చారు. ఇక్కడ ఏంటంటే ఈ పోర్షన్కి అటాచ్డ్ బాత్రూమ్ ఇచ్చారండి. సో ఇది attached bathroom. So cement cupboards కూడా చూడొచ్చు. ఇదండి ఈరోజు వీడియోలో మనకున్నటువంటి ఇండిపెండెంట్ హౌస్. మరిన్ని వివరాల కోసం నేను ఓనర్ నెంబర్ ఇచ్చాను, కాల్ చేసి మీరు మాట్లాడుకోవచ్చు. కాస్ట్ పదిహేను లక్షల రూపాయలు చెప్తున్నారండి. అండ్ ఇది బయటంతా కూడా మనకి కారిడార్ స్పేస్. మంచి ప్రైమ్ లొకేషను, విజయవాడ కొత్త రాజరాజేశ్వరిపేట ఏరియా. వీడియో లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, డైలీ ఫాలో అవ్వండి. ప్రీవియస్గా పెట్టిన వీడియోస్ కూడా ఒకసారి చూడండి. Thank you, thank you so much.